Precious children and grandchildren,
అమూల్యమైన పిల్లలకు అలాగుననే మనమ సంతానానికి ఈరోజు మీకు చాలా ప్రత్యేకమైన రోజు.
today is your special day. May God bless you on this Children's Day.
దేవుడు ఈ యొక్క బాలల దినోత్సవమున మిమ్మను ఆశీర్వదించవలెనని కోరుచున్నాను.
Yes, this nation has brought you forth to be a shining light in the future.
అవును, ఈ దేశం యొక్క భవితవ్యములో మీరు ప్రకాశించే వెలుగు వలె ఉండవలెనని మీ ముందుకు తీసుకుని వచ్చి ఉన్నది.
May your life be full of peace,
మీ యొక్క జీవితం శాంతి చేత నింపబడి ఉండునుగాక, మంచి ఆరోగ్యము చేతను,
good health, and for your sake, may your parents be blessed.
అలాగే మీ నిమిత్తమై మీ యొక్క తల్లిదండ్రులు ఆశీర్వదించబడుదురుగాక.
May you have wisdom, and may you shine as models before others with a righteous life.
మీరు జ్ఞానమును కలిగి ఉందురుగాక. నీతిగల జీవితముతో ఇతరుల ఎదుట మాదిరికరమైన వారిగా మీ జీవితం ప్రకాశించునుగాక.
You shall be a leader in your young age,
మీరు చిన్న వయసులోనే నాయకులుగా ఉందురుగాక.
and everyone will see the light shining in you, and they will praise God and also follow you.
ప్రతి ఒక్కరూ మీలో ప్రకాశించుచూ ఉన్న వెలుగును చూచి ప్రభువును స్తుతించుదురుగాక, మిమ్మును అనుసరించుదురుగాక.
May the Almighty God give you the grace to enjoy these blessings.
సర్వశక్తిగల దేవుడు ఇట్టి ఆశీర్వాదములను అనుభూతి చెందగలిగి ఉన్న కృపను మీకు అనుగ్రహించునుగాక.
God bless you and happy Children's Day.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. సంతోషభరితమైన బాలల దినోత్సవపు శుభాకాంక్షలు.